జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సంఘాలకు విన్నవించుకోవడం ఏమనగా, నా పేరు రవిశాస్త్రి, ప్రొద్దుటూరు గ్రామం, అయ్యప్ప స్వామి గుడి వెనక ఉన్నటువంటి మా స్థలంలో గత 16 ఏళ్ళ నుంచి ఒక ఆలయం నిర్మాణం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా గత సంవత్సరం వారాహి నరసింహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ప్రతినిత్యం పూజ జరుగుతూ ఉన్నాయి. భక్తులు చాలా తండోపతండాలుగా వస్తూ ఉన్నారు. అలాగే అందులో భాగంగానే మా ఆవరణలో ఉన్నటువంటి ఆ యొక్క స్థలంలో ప్రత్యంగిర అమ్మవారిని పెట్టాలని చెప్పేసి సంకల్ప బలం చేత చిన్న నిర్మాణం, అంటే ఒక నాలుగు గోడల మధ్య కూర్చోబెట్టాలనుకుని నిర్మాణం చేసుకున్నాము. సరే, వారు ఏం చేశారంటే అధికారులు, ఫారెస్ట్ అధికారులు వచ్చేసి ఈరోజు సాయంకాలం 7 గంటలకు, అంటే 4 గంటల నుంచి మొదలు పెట్టేశారు. పక్కన రూమ్ గోడలు పడగొట్టేసేశారు. ఆ తర్వాత మొత్తం కూలుస్తా, పెట్టేది కుదరదు అని అన్నారు. కానీ మాకు వారి తరఫున ఈ మధ్య ఎటువంటి నోటీస్ రాలేదు. వచ్చింది ఎప్పుడు వచ్చిందయ్యా అంటే, నా గుడికి ప్రత్యేకంగా అయితే రాలేదు, కానీ అందరికీ కూడా ఏరియాలో ప్రతి ఒక్కరికి ఫార్మాలిటీగా ప్రతి ఒక్కరికి వ్యవసాయం చేసుకునే వారికి పక్కన గెస్ట్ హౌస్ కట్టుకున్నారు, వాళ్ళకు కూడా నోటీస్ ఇచ్చేసి వెళ్ళిపోయారు. కానీ రోజు వాళ్ళు చూస్తూనే ఉన్నారు, ఎటువంటి అబ్జెక్షన్ ఏం జరగలేదు. ఎందుకో వారికి ఏ విధంగా అనిపించిందో తెలియదు, ఎవరైనా సపోర్ట్ చేసారో తెలియదు, నన్ను పడగొట్టమని చెప్పి అనుకున్నాను విగ్రహాలన్నీ కూడా. ఈరోజు సాయంకాలం 7 గంటలకు వచ్చేసి రేంజర్ గారు, ఆ తర్వాత గార్డు హరి గారు వచ్చేసి ఈ కార్యక్రమం నిర్వహించారు. జేసీబీ తీసుకుని బ్రతిమలాడుకున్నా నన్ను దుర్భాషలాడుతూ, నువ్వు బ్రాహ్మణుడు కాదు, నువ్వు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా, ఇంకా ఏమని తింటున్నావు, దుర్భాషలాడి నన్ను అన్నారు. అంటే అండి, కానీ నాకు శక్తి ఉంది నాయన, భగవంతుడు నా పక్కన ఉన్నాడు కాబట్టి మిమ్మల్ని ఏం ఎదిరించి మాట్లాడలేను, కానీ ఇట్లా పడగొట్టడం ధర్మం కాదని నేను చాలా వేడుకున్నాను, అయినా వినలేదు. నన్ను మీరు వెళ్ళిపోండి, నా పక్కన ఉన్న భక్తుడు వచ్చేసారు దర్శనం చేసుకుందామని, మొత్తం గుడి మూసేయండి, వెళ్ళిపోండి, లైట్లు ఆఫ్ చేసేసి మొత్తము వెళ్ళి పంపించేసేసి ఆ యొక్క తాళాలు కూడా మేము చేసుకున్నాం దేవాలయం, తెల్లవారు మేము గుడి పూజ మేమే పెట్టుకున్నామని చెప్పి తీసుకుని వెళ్ళిపోయారు. అలాగా వచ్చిన తర్వాత ఆ జేసీబీ తీసుకుని వచ్చేసి ఉన్న ఆ నవగ్రహాలు ఎప్పుడో ప్రతిష్ఠించాము, దాదాపు 8 ఏళ్ళు అయితే ఉంది ఆ నవగ్రహాలు ప్రతిష్ఠించి, అవి కూడా పడగొట్టారని. ఇదంతా కొత్తది వాళ్ళు అంటున్నారు. ఈ మధ్య ఏం చేయకూడదు అన్నారు, కరెక్టే, ఇది ఏం చేయకూడదు, మీరు పడగొడుతున్నారు. పక్కన నవగ్రహాలు ఎవరు పడగొట్టమని చెప్పారు వాళ్ళకు? ఒకసారి మీరు మీ లైవ్లో ఫోటోలు చూడండి దయించి. ఇక్కడ నరసింహ అతను సరిపోయింది, ఏదైతే అనుకున్నాడో ఆ గమ్యం పడగొట్టాలని పడగొట్టచ్చు. కానీ ఎప్పుడో కొన్ని ఏళ్ల కింద ప్రతిష్ఠించిన నవగ్రహాలను కూడా పొడి పొడి చేసేసాడండి.
స్వామి, ఫస్ట్ ఇది చూపించేసేయండి. ఇది అడ్డం లేదు, ఇది అడ్డం లేదు, కానీ మధ్యలో మాత్రమే వచ్చింది వాళ్ళకి ప్రాబ్లం.
ఈ పక్కన ఎడం పక్క ఉందండి గుడి. ఈ గుడి వచ్చేసి 2016, 2011లో ఇనాగ్రేషన్ చేశాను. 16 ఏళ్ళు అయింది. ఈ పక్క ఇది అంతే, సేమ్ డేట్ కే మనం అన్ని చేసేసాం. కానీ మధ్యలో అతనికి ఎందుకు అబ్జెక్షన్ అనిపించింది తెలియదు. అంటే వాళ్ళ ఎవరు ఆర్డర్స్, పై అధికారుల ఆర్డర్స్ ఉందంట, మధ్యలో ఎక్కడ కూడా కొత్తగా కన్స్ట్రక్షన్ చేయకూడదు, వారం కింద ఎవరు చేసినా కన్స్ట్రక్షన్ పడగొట్టమని చెప్పిన అధికారులు అంటున్నారు. కరెక్టే, పడగొట్టుకో. కానీ నవగ్రహాలు ఏం చేశాయండి? ఈరోజు ఈ గుడికి వస్తాడు, పెద్ద గుడికి వచ్చేస్తాడు.
పొడి పొడి లేదు మొత్తం.
ఒక్కసారి మీరు భక్తులు ఈ లైవ్ లో చూడండి. ఇక్కడ చూడకపోతే నవగ్రహాలు ఏం పాపం చేశాయండి? మాకైతే కళ్యాణ ఇల్లు వస్తున్నాయి, కష్టపడి కట్టుకున్నాం. నేను రకరకాల భక్తుల చేత మనం తీసుకొని వాళ్ళ ద్వారా మంచి కోరి వాళ్ళ విగ్రహాలు పడగొట్టేశారు. చూడండి ఎలా చేశారండి. సూర్యుడు కింద బొక్కబోల పడిపోయాడు, విగ్రహాలు నడుములు విరిగిపోయాయి, ముఖాలు వెళ్ళిపోయాయి, చేతులు వెళ్ళిపోయాయి, అవిటి వాళ్ళు చేసి వెళ్ళిపోయారండి.
ముక్కలు ముక్కలు అయిపోయినాయి. భారత్ మాతా కే, భారత్ మాతా కే.
అవిటి వాడు చేసిపోయాడు. కనుక మనకు ఈ విధంగా జరిగితే ఏదో బాధపడతాం మన తల్లిదండ్రులు. మేము ఇలా ఎవరు చెప్పుకోవాలని చూడండి. ఇప్పుడు భక్తులు అడుగుతున్న భక్తులు వచ్చి ఈ యొక్క హిందూ సమాజం వాళ్ళు మాకెందుకు చెప్పలేకపోయారు, నన్ను దండిస్తున్నారు. కనుక ఆలస్యమైంది కాబట్టి పరిష్కారం చేసుకుందామన్నారు.
భారత్ మాతాకి జై. ఈరోజు వారాహి దేవాలయం నందు ఇక్కడ అయ్యప్ప స్వామి వెనక గుడి బ్యాక్ సైడ్, అయ్యప్ప స్వామి దేవాలయం బ్యాక్ సైడ్ ఎటువంటి ఇంటిమేషన్ లేకోకుండా ఒక దేవాలయాన్ని పడగొట్టడం జరిగింది. ఇది ఎంత దారుణమైన విషయం. ఈ విషయానికి మేము రేపు ఉదయం ఇక్కడ ధర్నా చేయదలుచుకాం. ఇక్కడ ఈ దేవాలయం ఎక్కడైతే కూల్చారో, ఎవరైతే కూల్చారో వాళ్ళే నిర్మించి ఇవ్వాలి. లేదంటే ఇక్కడే ధర్నా జరుగుతుంది. రేపు ఉదయం 10 గంటలకు మన బీజేపీ కార్యకర్తలు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, విహెచ్పి కార్యకర్తలు అందరూ ఇక్కడికి రావాల్సిందిగా కోరుచున్నాం. అయ్యప్ప స్వామి దేవస్థానం బ్యాక్ సైడ్, ఎర్రగుంట రోడ్డు, వారాహి దేవి ఆలయం దగ్గరికి అందరు రావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
హిందూ బంధువులకు జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. హిందూ బంధువులందరూ ఏకం కావాల్సిన సమయం ప్రొద్దుటూరులో మరొకసారి కలుగుతోంది. ఎందుకంటే అయ్యప్ప స్వామి గుడికి పోయేదానికి కుడివైపు ప్రాంతంలో వారాహి అమ్మవారి గుడి ఉంది. ఆ గుడిని ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్లు వచ్చి ఇష్టం వచ్చినట్టుగా, అంటే ఒక గోడను ఏ విధంగా అయితే నిర్దాక్షిణ్యంగా కూల్చగలుగుతారో అదే విధంగా హిందూ దేవుళ్ళు విగ్రహాలు నేలమట్టం చేయడం జరిగింది ఇక్కడ. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. నేలమట్టం చేయడంలో కూడా ఈ గుడి ప్రాంగణంలో కుడివైపు ఉన్న భాగం అడ్డు రాలేదంట, ఎడం వైపు ఉన్న భాగం అడ్డు రాలేదంట, కేవలం మధ్యలో ఉన్నటువంటి భాగం అడ్డం వచ్చిందంట. అది ఎంతవరకు కరెక్టో? వచ్చినటువంటి వాళ్ళు దగ్గరుండి ఇటువంటి సమయంలో వాళ్ళ యొక్క డ్యూటీ చేసినారంటే ఇది ఖచ్చితంగా వాంటెడ్గా చేసినటువంటి చర్యే. కాబట్టి దీనికి ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇట్లా హిందువుల జోలికి రావడము, గుళ్ళ జోలికి రావడము చాలా ఈజీ అయిపోయింది అందరికీ. కాబట్టి దీనికి సంబంధించి రేపు ఖచ్చితంగా ధర్నా ఉంటుంది, అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాం. హిందూ బంధువులంతా కూడా లొకేషను మొత్తం గ్రూప్లో షేర్ చేస్తాము. మన అయ్యప్ప స్వామి గుడికి కుడివైపు వెళ్ళేదానికంటే కుడివైపు ఇక్కడ గుడి ఉంటుంది, బోర్డు కూడా ఉంటుంది వారాహి అమ్మవారని. అది కూడా మీకు వీడియోలో షేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి రేపు అందరూ 9:30 గంటలకల్లా ఇక్కడ వచ్చి మన ఐక్యతను నిరూపించవలసిందిగా ప్రతి ఒక్కరిని ప్రార్థిస్తున్నాను. జై హింద్.
పగలగొట్టిన విగ్రహాలు ఉన్నాయి చూడు.
మన హిందూ దేవాలయాలకు సంబంధించిన అన్ని విగ్రహాలు పగలగొట్టడం జరిగింది. నవగ్రహాలు అన్ని పగలగొట్టడం జరిగింది.
ఎంత ఘోరంగా కొట్టారు.
చుట్టుపక్కల ఇల్లులు ఉన్నాయి, ఫామ్ హౌస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. పెద్ద పెద్ద డబ్బు ఉండేటోళ్ళు ఉన్నాయి. కానీ చుట్టుపక్కల దాన్ని తగలే నా కొడుకు ఎవరు లేరు. మా హిందువులు అంటే మీకేం తక్కువ అంచనా అయిపోయింది. అంతా పగలగొట్టేదానికి మీరు రెడీగా ఉండారు.
వాళ్ళు పగిలిపోయినాయి.
మా హిందువులు ఓట్లేమో, హిందువులు ఓట్లు కావాలా మీకు?
ఇదో విగ్రహాలు చూడు, ఎంత దారుణంగా పగలగొట్టారు చూడండి.
ఈ విగ్రహాలు చూడండి అయ్యా, ఎంత దారుణంగా పగలగొట్టినారు విగ్రహాలు. విగ్రహాలు అన్నవరం కాడ చెన్నకేశవ స్వామి గుడిది 10 ఎకరాలు ఉంది.
ప్రాణ ప్రతిష్ఠ చేసేటి విగ్రహాలు.
దర్గా కట్టినారు, పగలగొట్టండి. అదే పగలగొట్టి మా జోలికి రాండి.
నాకు కూడా పెట్టారు గ్రూప్లో పెట్టారు.